నుంచి మచిలీపట్నం- కాకినాడ మధ్యలో ఈ తుఫాను తీరం దాటుతుంది. అందులో కోనసీమ జిల్లాల్లోనే తీరం దాటుతుంది. అది అమలాపురం, రాజోల, అంతర్వేదని మొదటి నుంచి కూడా హెచ్చరికలు రావటం వల్ల జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి నిన్న సాయంత్రం నుంచి ఇంకా మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఎక్కడ కూడా ఒక్క మనిషి చనిపోకూడదని మొత్తం ట్రాఫిక్ అంతా బంద్ చేశాం. ఎవరిని కూడా ఇంట్లో నుంచి బయటకు రాకుండా నిరోధించాం. అదేవిధంగా మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలని జల్లెడ పెట్టి ఎక్కడ పూరి గుడిసెలు ఉన్నాయి, ఎక్కడ నాణ్యత లేనటువంటి భవనాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి అటువంటి పూరి గుడిసెల్లో కానీ నాణ్యత లేని భవనాల్లో ఉంటే వర్షం పడేటప్పుడు, గాలెచ్చేటప్పుడు పడిపోయి మనుషులు చనిపోయినటువంటి పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో చూసామని చాలామంది మేము రామని చెప్పినా సరే అధికార యంత్రాంగాన్ని పెట్టి పోలీస్ వ్యవస్థను పెట్టి.